మహిళా సౌభాగ్యం, సమాజ శ్రేయస్సే కుంకుమార్చన ప్రధాన ఉద్దేశమని అర్చకులు, నిర్వాహకులు పేర్కొన్నారు. ఖమ్మం ముప్పై ఆరవ డివిజన్ రజక వీధిలో మెగా డైమండ్ యూత్ ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా దుర్గాదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. వేడుకల్లో భాగంగా సామూహిక కుంకుమార్చన జరిపించారు. ఈ సందర్భంగా అర్చకులు బాబీ, నిర్వాహకులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. తొమ్మిది రోజుల పాటు బహుముఖ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమాన్ని ఉత్సవ కమిటీ ప్రతినిధులు పిల్లుట్ల వెంకన్న, గూడెపు నాగరాజు, కన్నన్ సర్వన్, చల్లా రగేష్, బాధరాజు నవీన్ కుమార్, పిల్లుట్ల రాము చరణ్, వెంకటేశ్వర్లు, బంటి కార్తికేయ, కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
అందరు కలిపి ఒకటే హారతి.
నమః. శ్రీ గురుభ్యో నమః. మీకు సపరేట్గా కుర్చీయా? మహాదేవతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమో నమః. చెప్పలే విషయం. దేవీం వాచమజనయంత దేవాస్థాన్ విశ్వరూపాః పశవో వదంతి.
తానో మంద్రేశమవర్జంతః నాథే నిర్వాగస్మానవచష్టుదైతు.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. శ్రీ గణేశాయ.
అటు స్వామి కుర్చీ.
స్పూన్లు తినేస్తుంది. నీదేది లేదా పూజ?
హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు అమ్మవారికి ప్రీతికరంగా మహిళా భక్తులందరి చేత సామూహిక కుంకుమ పూజా కార్యక్రమాలు నిర్వహించబడినవి.
ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మహిళా భక్తులందరికీ మరియు భక్త మహాశయులందరికీ కూడా అంది అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో అమ్మవారి అనుగ్రహం నిత్యం వాళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ మెగా డైమండ్ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మహిళా భక్తుల చేత సామూహిక కుంకుమ పూజా కార్యక్రమాలు ప్రారంభించబడుచున్నవి. అమ్మవారి యొక్క కృప అందరికీ ఉంటుందని కోరుకుంటూ కానాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ద్వితీయ విఘ్నం అని అంటారు, తెలుసా మీకు? ఏదైనా ఇన్ని వారాలు అని నియమంగా ఎంచుకుంటే మూడో వారం మానేయచ్చు, కానీ ఒకటి ప్రారంభం చేసి రెండో వారం వదిలేయకూడదట. ద్వితీయ విగ్రహం అవుతుంది. అది ఏమవుతుంది? ద్వితీయ విగ్రహం అవుతుందిట. అలాగా ద్వితీయ విఘ్నం చేయకూడదు నాగరాజు గారు. మీకు శక్తి ఉన్నా లేకపోయినా సరే రెండో సంవత్సరం కానివ్వండి, మూడో సంవత్సరానికి ఎటువంటి ఆలోచన అయితే వచ్చిందో ఆ ఆలోచనని ఆలోచన చేసుకోండి. కానీ రెండవ సంవత్సరంలో మాత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మీరు చెయ్యండి అని చెప్పని చెప్పని ఆయనకి పలు విధాలుగా పలు సూచనలు ఇచ్చి మీరు ముందుండి చెయ్యండి నాగరాజు గారు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత సభ్యులందరూ మాట్లాడుకున్నారు, చక్కగా మీ రజక వీధి అంతా కూడా బాగుండాలి అని చెప్పని చేస్తూ
చూసుకుని మళ్ళీ చూసుకోండి సరే అమ్మవారి ఫోటో, పసుపు, కుంకుమ, గంధం బిళ్ళలు, గాజులు అడగండి.
ఐడియాలు దీపాలు దీపం చేసుకోండి. అందరూ కూడా చిన్న పసుపు గణపతిని సిద్ధం చేసుకోండి. దేవీ శరన్నవరాత్రి చివరి ఘట్టానికి చేరుకున్నాం. తొమ్మిదవ రోజు దాతల సహాయ సహకారాలతో రెండవ సంవత్సరం ఒకసారి పవన్ ఫోన్ చేయి. సహాయ సహకారాలతో అత్యంత వైభవపేతముగా మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే నవరాత్రుల కన్నా ఇదిగో వినా నవరాత్రులు పదిహేను రోజులు ముందు నాగరాజు గారికి ఫోన్ చేశాను, సార్ ఏంటి పరిస్థితి ఈ సంవత్సరం అని. కొంచెం డౌట్గానే ఉందండి, నాకేం అర్థం కావట్లేదు, ఇంకాను వచ్చే వాళ్ళందరూ కూడా అరవకొరవ సహాయ సహకారాలు చేస్తున్నారు. అశ్విని గారు అయితే ఏంటి, శరవణ్ అయితే ఏంటి, వెంకన్న గారు అయితే ఏంటి, వీళ్ళందరూ కూడా అరవకొరవ సహకారాలు చేస్తున్నారు. ఇంకా ఏమీ నిర్ణయం తీసుకోలేదు. ఒకసారి నేను మా వెంకన్న గారితో వీళ్ళందరితోటి మాట్లాడి మీకు చెప్తానండి నేను అని అన్నాను.
ఎంతో మంగళకరమైనటువంటి సుభిక్షతతో ఒక్క సంవత్సరం.
హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు అమ్మవారికి ప్రీతికరంగా మహిళా భక్తులందరి చేత సామూహిక కుంకుమ పూజా కార్యక్రమాలు నిర్వహించబడినవి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మహిళా భక్తులందరికీ మరియు భక్త మహాశయులందరికీ కూడా అంది అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో అమ్మవారి అనుగ్రహం నిత్యం వాళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ మెగా డైమండ్ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మహిళా భక్తుల చేత సామూహిక కుంకుమ పూజా కార్యక్రమాలు ప్రారంభించబడుచున్నవి. అమ్మవారి యొక్క కృప అందరికీ ఉంటుందని కోరుకుంటూ కానాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.